అట్లయితేనే వాడు సేవకుడు అవుతాడు.
ఆమేన్.
ఎద్దుకు దెబ్బ లేకపోతే అది వ్యవసాయానికి పనిచేయదు.
హల్లెలూయా.
సేవకునికి అవమానం రావాలి. ఎప్పుడైతే ఆయన ప్రార్థనలు ఉన్నాడో ఆయన తెలిసిపోయింది.
ఆమేన్.
ఫరో రాజు ఏం చేసింది తెలుసా? ఫరో సింహాసనం మీద కూర్చుండబెట్టింది. తర్వాత
హల్లెలూయా.
ఏ దేశములైతే, ఏ స్థలములైతే, ఏ వాడలైతే నీవు అవమానం పొందుతావో ఆ స్థలములోనే నీకు పేరు ప్రఖ్యాతలు తెప్పిస్తా అన్నాడు. ఇప్పుడు ఫరో దేశానికి రాజు ఎవరు? యోసేపు. వచ్చిందా పేరు?
Yes.
ఫరో కాదు, ఇప్పుడు రాజసింహాసనం మీద కూర్చున్నది దెబ్బలు తిన్న యోసేపు, అవమానం నొందిన యోసేపు ఫరో దేశానికి రాజై తులనాడుతా ఉన్నాడు. ఓ అతడు పండిస్తా అంటే ధాన్యం మిగిలిపోతా ఉంది.
Hallelujah.
ఆమేన్ చెప్పండి. మీకు అర్థమవుతుంది.
Hallelujah.
ఈ పగబట్టిన అన్నదమ్ములకేమో కరువు వచ్చేసింది, తినటానికి తిండి లేవు.
Amen. Praise the Lord.
ఎందుకు తెలుసా? సేవకుణ్ణి కొట్టినందుకు, సేవకుణ్ణి అవమానించినందుకు, సేవకుణ్ణి 20 తులాల ఎండికి అమ్ముకున్నందుకు తిండికి దొరుకుతలేదు అన్నదమ్ములకు.
Amen. Hallelujah. Amen.
దేవుని సేవకుని మీద, అభిషేకింపబడిన సేవకుని మీద చెయ్యేస్తే వాడు బ్రతకడు,
Yes, glory.
వాడు నిశ్చయంగా బ్రతకడు.
Amen. 100%. Amen.
వీళ్ళకి తిండి లేదు. కొన్ని రోజుల తర్వాత ఉగ్రత వచ్చేసింది. వినండి, అదే చెప్తా ఉన్నాడు. ఫరో దేశంలో ఒక రాజు ఉన్నాడు, అక్కడికి వెళ్ళండి, ధాన్యం కరువు లేదు, ఫుల్గా ఇస్తా ఉన్నాడు, వెళ్ళండి. అక్కడికి వెళ్ళే తర్వాత 11 మంది అన్నదమ్ములు పోయిన తర్వాత సింహాసనం మీద యోసేపు కూర్చున్నాడు.
Hallelujah.
అప్పుడు 11 మంది సాగిలపడతారు.
Amen.
11 ఫనలు ఎవరికి సాగిలపడతారు? అవమానం పొందిన సేవకుని కాళ్ళ మీద పడతా ఉన్నారు.
Hallelujah. Yes.
యోసేపు సాగిలపడతా ఉన్నారు.
Amen.
యోసేపు సింహాసనాన్ని అన్నదమ్ములను గుర్తుపట్టింది, కానీ ఈ 11 మంది అన్నదమ్ములు యోసేపును గుర్తుపట్టట్లేదు.
Hallelujah.
క్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఒక వేశ్య గుర్తుపట్టింది, కానీ శాస్త్రులు పరిసయ్యులు గుర్తుపట్టలేదు.
Amen.
ఈరోజు వర్తమానము వధువే గుర్తుపడుతుంది.
Yes, amen.
William Branham వర్తమానం స్వరము.
Hallelujah.
వధువే గుర్తుపడుతుంది. సిఎస్ఐకి అర్థం కాదు, పెంతెకోస్తుకి అర్థం కాదు. ఆ పుల్పిట్ ఎక్కి అమ్మగారు వాక్యం చెప్పి అమ్మగారు అవమానం పొందాలి, అవమానం పొందాలి నువ్వు.
Amen. Amen.
ఈ అవమానం రావాలి నీకు. నీకు అవమానం రావాల్సిందే. అవమానం రాకపోతే
Praise the Lord.
దీన్ని అవమానించా. ఈ అక్క ఏమన్నది? చెల్లె చెల్లె నీకు బెజ్జం ఉన్నది, ఏ నువ్వు పని చేయవు చెల్లె అన్నది. వినండి, మరి ఈ అక్క కింద ఒక మనిషిని అనొచ్చా నువ్వు? నీకే జ్ఞానం ఉన్నదా?
Amen.
First నీ తప్పులు చూసుకో, నీ పాపాన్ని చూసుకో, నీ రంగును చూసుకో, నీ క్యారెక్టర్ని చూసుకో.
Praise the Lord.
ఇన్ని తప్పిదాలు పెట్టి ఈ నీకే పెద్ద ఉన్నదని అవమానం ఇస్తే, అవమానం చేస్తే నిన్ను దేవుడు ఏం చేస్తాడు? వాడుకుంటాడా?
Amen.
వారానికి ఒక పాపం,
Praise the Lord.
వారానికి ఒక బీరు, రోజుకు 2 అంబర్లు,
Praise the Lord. Amen.
యూట్యూబ్లో సినిమాలు,
Amen.
కూలికి పోయొచ్చి డ్యూటీకి పోయొచ్చి కొంగు బంగారం సీరియల్, మొగిలి రేకులు, నా మొగడు బంగారం,
Praise the Lord.
Raju Rambai weds, ఇవన్నీ నాకు ఎరిగే. అదే నేను పాటలు దేవుని పాటలు చూద్దామని చూస్తే ఏదో కొత్త సినిమా వచ్చింది, రాజు వెడ్స్ రాంబాయ్ అట. అదంటది నువ్వు నిన్ను చేసుకుంటానంటే ఆయన కొడతాడు, ఆయన చేసుకుంటాను ఈయన కొడతాను, నేను కావాలని అంటాను. ఇవన్నీ మనకి ఎరికేనమ్మా, చూసి చూసే శివులు అలవాటు.
Praise the Lord.
నువ్వు అవమానిస్తావు. ఏంది? యోసేపులాగా తల వంచుకో,
Praise the Lord.
యోసేపులాగా.
Amen.
చెప్పండి అమ్మా, ఏం నిద్రపోతా ఉన్నారా? చెప్పాలా బంద్ చేయాలా? వద్దన్న చేతులు లేవు.
ఈ 2026 సంవత్సరంలో ఈ పాత సంవత్సరం ఎన్ని బెజ్జాలని తెలుసుకో.
Praise the Lord.
మనకు వెనుక ఇన్ని బెజ్జాలు ఉన్నాయి, ఇక ముంగట మాట్లాడుతూ ఉంటాం. మనం ముడ్డలకి ఎన్ని బెజ్జాలు ఉన్నాయి, మన వీపెలకి ఎన్ని బెజ్జాలు ఉన్నాయి. టపా టపా అవమానంగా మాట్లాడుతున్నాం. నాలుకలు చీరుస్తాడు తీర్పు దినంలో దేవుడు. తీర్పు దినమున నాలుకను చీరుస్తాడు దేవుడు. యోసేపు పరిస్థితి ఏమైంది? ఎక్కడైతే ఎవరి ద్వారా అవమానపరచబడ్డాడో అక్కడే ఘనత వచ్చింది.
పడ్డాడు అక్కడే రాజు.
ఆమేన్, హల్లెలూయా, ఆమేన్ చెప్పండి. ఒప్పుకుంటున్నారా లేదా వర్తమానం? మరి ఈ అయిపోయింది పాత సంవత్సరం. అదిగో ఇట్లున్నది మన కథ.